యువతి యువకులు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని సమాజంతో ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలని పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ డాక్టర్ టి హనుమాన్ చౌదరి సూచించారు.
దేశ సాంస్కృతి సాంప్రదాయాలు, సనాతన ధర్మాన్ని పాటించాలని ఆయన విద్యార్థులకు సూచించారు. బుధవారం హైదరాబాద్ బాగ్లింగంపల్లె సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన అవంతి విద్యా సంస్థల ఆధ్వర్యంలో నూతన డిగ్రీ విద్యార్థులకు ప్రవిష్ఠ రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఆహ్వాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ హనుమాన్ చౌదరి, అవంతి గ్రూప్ విద్యా సంస్థల చైర్మన్ మాజీ మంత్రి ఎం శ్రీనివాసరావు, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ ఇంద్రకంటి శేఖర్ తదితరులు హాజరై జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా హనుమాన్ చౌదరి మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో తమను తాము ఉద్ధరించుకుని కుటుంబాన్ని, సమాజాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా కృషి చేయాలన్నారు. అందుబాటులో ఉన్న సమా సహజ వనరులను దేశాభివృద్ధికి ఉపయోగపడేలా విద్యార్థులు పాటుపడాలని ఆయన సూచించారు. అవంతి విద్యా సంస్థల చైర్మన్ మాజీ మంత్రి ఎం శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులు సాంస్కృతి సాంప్రదాయాలను పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఉద్యోగాలు రాలేదని నిరాశ నిస్పృహలకు గురికాకుండా తమను నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని ఆయన సూచించారు. కష్టపడిన ప్రతి విద్యార్థికి ఫలితం ఉంటుందని పేర్కొన్నారు.
Tata Institute of Fundamental Research. And from that came the or nuclear ISRO came, BARC, Bhabha Atomic Research Center came. All these were the conception of the Tatas. Tatas is the greatest company in the world. That is a book not written by any Indian, but by an Australian scholar. Its market capacity, capitalization, any guess? ten lakh crores, the largest market capitalization. Tata's Institute of Fundamental Research, Tata or in Bangalore, Indian Institute of Science was started by the Tatas. And Jamsetji Tata, he has given half of his wealth to Lord Curzon and took him establish this institute. So that means you earn the money, what do you do? Don't enjoy it, but give it back to the society. That should be giving back to the society.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి Avanti degree and P G colleges induction programme, అంటే కొత్తగా చేరినటువంటి విద్యార్థులకి మరి పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అవంతి కాలేజెస్, అవంతి డిగ్రీ కానీ పీజీ, ఇంజనీరింగ్, ఫార్మసీ కాలేజీలు అన్నీ కూడా ఒక ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ మన సేవలు అందించడం జరుగుతుంది రెండు రాష్ట్రాల్లో. ప్రస్తుతం అంతకుముందు కంబైన్డ్ స్టేట్లో కూడా ఫోర్త్ ఓల్డెస్ట్ ఇన్స్టిట్యూషన్. మరి ఈ ఇన్స్టిట్యూషన్స్లో సుమారు ఒక ఐదు లక్షల మంది విద్యార్థులు చదువుకుని దేశ విదేశాల్లో వాళ్ళు ఉన్నతమైన స్థానంలో మరి ఉండటం చాలా సంతోషం.
దీనికి నా ఒక్కడే కృషి కాకుండా నాతో పాటు పనిచేస్తున్నటువంటి మా టీం మెంబర్స్, ప్రిన్సిపల్స్ కానీ, మరి ఫ్యాకల్టీ మెంబర్స్, ముఖ్యంగా పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మాకు గురు సమానులైనటువంటి హనుమాన్ చౌదరి గారు మరి గత ముప్పై సంవత్సరాల నుంచి, అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి సారు IT advisor ఉండేవాళ్ళు, టెలికాం అడ్వైజర్ ఉన్నారు, ఎన్నో ఉన్నతమైన పదవులు దేశ దేశంలో చేశారు. మరి వారు మాకు ఎప్పుడు కూడా వెనక ఉండి మమ్మల్ని వారి యొక్క సలహాలు సూచనలు ఇస్తూ మమ్మల్ని వెనుదట్టి ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా విద్యార్థుల్లో చదువుతో పాటు వారు ఇచ్చిన సందేశం ఏంటంటే, చదువుతో పాటు మన సంస్కృతి పట్ల, సాంప్రదాయాల పట్ల కూడా వాళ్ళకి అవగాహన ఉండాలి. దానితో పాటు
సంపదను సృష్టించాలి.
అలాగే సంపద సృష్టించాలి. ఎంతసేపు అందరూ ఉద్యోగాలు కావాలి, ఉద్యోగాలు కావాలి కాదు, కొద్దిమంది అయినా మరి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి విద్యార్థులు వెళ్ళాలనేది వారి అభిలాష. అలాగే మా అభిలాష కూడా. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మరి అవంతి కళాశాల నుంచి కొద్దిమందినైనా ఎంటర్ప్రెనర్స్గా తయారు చేయడానికి మా వంతు కృషి చేస్తామని, మరి ఇప్పుడు దాకా సహకరిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ, వారికి, ప్రభుత్వాలకి, తల్లిదండ్రులకి, అధ్యాపకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కళాశాలల్ని రాబోయే రోజుల్లో యూనివర్సిటీ స్థాయికి, రాబోయే ఒక టూ వన్ ఆర్ టూ ఇయర్స్లో యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళి మళ్ళీ వీళ్ళందరినీ.